Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీమ్ ఎదురు వీధి, బృందావనం.
అనుంపల్లి గ్రామం చిట్వేలు మండలం రైల్వే కోడూరు నియోజకవర్గం ఘాట్ రోడ్డులో వెలసి ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో శుక్ర పౌర్ణమి శనివారం రోజున ఉదయగిరి తాలూకా ఏపీ ఎన్జీఓస్ అధ్యక్షులు మరియు జేఏసీ చైర్మన్ బొమ్మ తట్టు శ్రీహరి అలియాస్ ఛత్రపతి శివాజీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు మరియు సుమారు ఐదు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది. ఈ ప్రత్యేక పూజలు కుటుంబ సభ్యులతో పాల్గొనడం జరిగింది. హనుమాన్ జయంతి తరువాత ఈ పౌర్ణమి అత్యంత శక్తివంతమైన రోజు అని, ఆంజనేయ స్వామికి ఇష్టమైన రోజు అని అక్కడ ఉన్న పూజారులు తెలపడం జరిగింది.
నా రామచంద్ర స్వామి, రాజుగుంట కాపస్తుని, చిట్వేలు మండలం, కడప జిల్లా. ఇక్కడ నేను ఇక్కడ నుంచి
నెల్లూరు పోయి క్రాస్ రోడ్డు రాజుగుంట.
రా నేను రాపూర్ పోయే నెల్లూరు పోయే రోడ్డు, కాశీ రోడ్డు, రాజుగుంట. ఈ అడవిలో కష్టపడింది తొంభై తొంభై నుంచి తొంభై నుంచి ఇరవై రెండు ఏళ్ళ వయసు నుంచి కష్టపడి ఈ దేవాలయం పైకి తేవాలని చిన్న పందిలు వేసుకొని, మంచినీళ్ళు పెట్టుకొని, కుండలు పెట్టుకొని, ఆ కుండల్లో నీళ్ళు ఇచ్చుకుంటా, బస్సులో లారీలకు నీళ్ళు ఇచ్చుకుంటా, రోడ్డు నమ్ముకొని, రాపూరు రోడ్డు నమ్ముకొని, బస్సులు అడుక్కొని, ఉండి పట్టుకొని అక్కడి నుంచి పోరాడి కొద్ది రోజులు వెంకటస్వామి దగ్గర సేవ చేసిన.
నిద్రాహారం లేకుండా ఆహారం లేకుండా ఒక్కడే రూపాయి రూపాయి రూపాయి
వెంకటస్వామి పానంతో కొద్ది రోజులు వెంకటస్వామి కాడిన గొల్లమూడి వెంకటస్వామి ఆయన దగ్గర నుంచి అక్కడి నుంచి వచ్చి ఇక్కడ నిలబడి ఈ దేవస్థలాన్ని అభివృద్ధి చేయాలని చిన్న పందిలు వేసుకొని పటం పెట్టుకొని కొద్ది రోజులు పోరాడి, కొద్ది రోజులు ఆ పందిరి కాడ ఒక బారి నిప్పెత్తుకొని రైలు కొంపోతే మళ్ళా వచ్చి మళ్ళీ అన్నీ ఆర్పేసి మళ్ళా పందిలేసి పటం పెట్టి మళ్ళీ పూజించి మళ్ళీ ఆడ నుంచి డెవలప్ చేసుకొని ఎన్నో రూపాయలు ఐదు పైసలు కానించి పది పైసలు కానించి అడుక్కొని
గుడి కట్టేప్పుడు మా అల్లుడు
దాంతో నా భూమి ఒక రెండు రెండు ఎకరాల భూమితో నాకు నా నా తల్లిగారు ఇచ్చిన ఆస్తి కాడ అమ్మేసి ఆ స్వాముల వారి పెట్టుకొని ఈ పది ఎకరముల స్థలంలో ఆక్రమించి ఒక మాడి చెట్లు వేసి దీన్ని ఎన్నెన్నో గవర్నమెంట్ వాళ్ళు ఎన్నెన్నో చేశారు, నన్ను ఏం చేయలేకపోయారు. ఆంజనేయ స్వామి ఏం చేయలేకపోయినారు. పెద్ద పెద్ద నాయకులు దీన్ని పట్టా చేయాలని చూసుకున్నారు. ఆ భగవంతుడి వల్ల నన్ను ఎవరు ఏం చేయలేకపోయారు. ఇక్కడ ఈ దేవస్థానాన్ని పునాదించి మొత్తం
మా అల్లుడు ఉన్నాడు, ఆయన అభివృద్ధి, ఈయన సహకారం.
ఇన్ని రోజులు కష్టపడి ఈ ఆలయం నిలబెట్టి ఈ పది పైసలు పావలా ఐదు పైసలు కానించి రూపాయి పావలతో ఈ రోడ్డుని నమ్ముకొని ప్రజలు నమ్ముకోవాలి, అక్కడ ఎవరు నమ్ముకోవాలా.
ఆయన
ఈ రోడ్డుని బస్సులో, ఈ ఆర్టీసీ బస్సులు Rapur depot, Rajampet depot, Vakadu depot ఉన్నాయి. ఇప్పుడు ఆ బస్సులు నమ్ముకొని మనం మంచిగా వాళ్ళకు కలకండ పెట్టుకుంటా డ్రైవర్లు మంచిగా ఉండి డ్రైవర్లతో సహకారంతో ఈ దేవాలయం, ఈ డిపో, ఈ రాపూరు రాజంపేట డిపో వల్ల, ఈ దేవస్థానం ఆధారపడే ప్రయాణికుల వల్ల ఈ గుడి నిలబెట్టిన.
ప్రతి బస్సు ఆపుతారులే ఇక్కడ.
ఎన్నో రోజుల నుంచి చాలా కష్టపడిన అన్నం నీళ్ళు లేక టయానికి నిద్ర లేవు, టయానికి నీళ్ళు లేవు, అన్నం టయానికి లేక నిద్ర లేక నా అలడించి కష్టపడి ఈ రోడ్లో నిలబడి ఆ రోడ్డు నిలబడి పొద్దు ముప్పై రెండు ఏళ్ళు రాపు రోడ్లు నిలబడి రేంబుగులు సేవ చేసి వాన ఎండకు కష్టపడి కొంతమంది ఎండాకాలం ఇళ్ళ ఇళ్ళల్లో ఉంటారు.
ఇప్పుడు తినడు, అన్నం తినడు టైంకి నిద్ర లేకుండా
నేను అలా ఉండేవాడు కాదు, ఎప్పుడు ఎండలోనే ఉన్నా, ఎండలోనే కష్టపడుతున్నా, బాగా లేకుండా తిండి లేకుండా.
ఎప్పుడు ఉన్నాడు అడవిలో.
నెల్లూరు శ్రీహరి ఈరోజు పౌర్ణమి, ఏరువాక పౌర్ణమి, మలకల పౌర్ణమి. ఈరోజు శ్రీహరి భోజనాలు ఐదు ఐదు వందల మందికి భోజనాలు పెట్టే జరిపినాడు. ఆ శ్రీ వాళ్ళ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతున్నా.